రోజులుగా ఆ సమస్యను పరిష్కారం చేయని చెప్పి మనం ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నా. టీటీడీ కళ్ళుండి చూడలేక, మనసుండి పరిష్కారం చేయలేని పరిస్థితిలో ఈ రోజు ఉంది. మనమేమి గొంతెమ్మ కోరిక కూడా కోరంలా. మా కష్టాన్ని నమ్ముకొని మా కష్టంతో మేము అక్కడ బతుకుతాం, మేము అక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం అని చెప్పి మాత్రం అడుగుతా ఉన్నాం. మాకు తలా 1 లక్ష రూపాయలు జీతం ఇవ్వండి, మేము అక్కడ పని చేసుకుంటాం అని చెప్పి అడగట్లే. మీరు పర్మిషన్ ఇవ్వండి, మేము అక్కడ పని చేసుకుంటాము, మా చెమటని మా రక్తాన్ని మేము చిందించి పని చేసుకుంటాం అంటే ఈ టీటీడీ కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. ఇదే సిఐటియు నాయకత్వంలో దాదాపు 1100 రోజులు పోరాడి ఫారెస్ట్ కార్మికులు విజయం సాధించారు. మీరు ఇప్పుడు ఈ 360 రోజులు అవుతున్నా పరిష్కారం కాలేదంటే మాకు ఫారెస్ట్ కార్మికులు వాళ్ళు ముందు మాకు పోరాడినటువంటి అనుభవం ఉంది. వాళ్ళ స్ఫూర్తితో మేము మరిన్ని రోజులు మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి మీరందరూ కూడా సిద్ధపడినారు. కాబట్టి ఈ సమస్య అంత దూరం పోకుండా తొందరగా సమస్య పరిష్కారం కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. టీటీడీ ఎక్కడ చూసినా చెప్తా ఉంటుంది ఎక్కడ శ్లోకాలు, మానవ సేవే మాధవ సేవ అని. అంటే మనమందరూ కూడా మానవులం కావా? మనమందరూ వచ్చేందుకు సేవే చేస్తున్నాం. మనమే ఆడొచ్చేటటువంటి వాళ్ళకి భక్తులకి వ్యాపారం కాదు, వచ్చేటువంటి వాళ్ళకి ఏం వందలు వేల రూపాయలు ఆదాయం పెట్టుకొని చేయట్లేదు. ఏదో వచ్చేదాంట్లో రూపాయో అర్ధ రూపాయో మనం పెట్టుకొని మన కష్టాన్ని కూర్చొని అమ్ముకుంటా అంటే కూడా దాన్ని కూడా ఈరోజు మనల్ని ఈరోజు వ్యాపారాలు చేసుకోనికుండా వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదు. వాస్తవానికి పార్లమెంట్లో చట్టం కూడా ఉంది. 2014లో ఈ చిరు వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, లేకపోతే ఇప్పుడు నగరం పరిధిలో అయితే నగరం పరిధిలో ఇవ్వాలని, మున్సిపల్ పరిధిలో అయితే మున్సిపల్ పరిధిలో, పంచాయతీ అయితే పంచాయతీ పరిధిలో ఇవ్వాలని చెప్పింది. ఇప్పుడు టీటీడీ కూడా మీకు అఫీషియల్ గానే దాని లైసెన్స్ ఇచ్చి కూడా మీకు వ్యాపారాలు చేసుకునే అవకాశం ఇవ్వచ్చు. దాన్ని కూడా ఈరోజు అమలు చేయకుండా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సిఐటియులో ఉన్నటువంటి ఇతరత్ర అన్ని రకాలైనటువంటి అన్ని సంఘాలు కూడా మీకు మద్దతుగా ఉంటాయి. మీరు ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
ఆటో యూనియన్ రాష్ట్ర కమిటీ.